కాబట్టి పర్టికులర్గా అసలు అఘోరిని ఎక్కడ ఉంచాలి, ఆడ మగ లేకపోతే ఏంటి అని చెప్పేసి దాని గురించి చాలా వరకు అయితే చర్చ నడిచిన తర్వాత తనని తీసుకెళ్లేసి మళ్ళీ హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. గత కొన్ని రోజుల నుండి ఆల్ ఓవర్ ఆంధ్ర తెలంగాణలో బాగా అంటే బాగా న్యూసెన్స్ అనొచ్చు, లేదు అనుకుంటే దీన్ని ఒక డిస్టర్బెన్స్ అనొచ్చు. ఎవరు అంటే లేడీ అఘోరి నాగసాధు అని చెప్పేసి కొన్ని రోజుల నుండి, కొన్ని నెలల నుండి తన తాకిడి, తన ప్రభావము, తను ఏం చేస్తుంది ఏంటి అనేది అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా జస్ట్ 2 days back ఏం జరిగిందని అంటే, ఈ అఘోరి ఎవరైతే ఉందో వర్షిణి అనే అమ్మాయిని తీసుకుని వెళ్ళడము, పెళ్లి చేసుకోవడం, ఇది అది అంతా కొంచెం రచ్చరచ్చ నడిచిన తర్వాత రీసెంట్లీ నిన్ననే తనను అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అరెస్ట్ చేసిన సందర్భం ఏదనంటే తను గతంలో చేసినటువంటి మోసాలు కావచ్చు, లేదు అనుకుంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, గతంలో ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అని చెప్పేసి చాలానే విన్నాం మనము. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అండ్ లాస్ట్ కొన్ని రోజుల క్రితం ఏంటంటే ఒకళ్ళకు ఒక పూజ అంటే వాళ్ళ హెల్త్కి లేదు అనుకుంటే వేరే విషయానికి సంబంధించిన పూజ ఒకటి చేస్తామని చెప్పేసి అని 10 లక్షల వరకు వాళ్ళ దగ్గర నుండి అమౌంట్ తీసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అండ్ చీటింగ్ కేసు ఒకటి, చీటింగ్ కేసు మాత్రమే కాకుండా కొన్ని పలు రకాల కేసులు అయితే అఘోరి మీద మోపడం అయితే జరిగింది. అండ్ దాని తర్వాత ఏంటంటే పర్టికులర్గా ఒక ప్లేస్లో కాకుండా ఎక్కడ తిరిగితే మాత్రం అక్కడ ఒక న్యూసెన్స్, రచ్చ, చికాకు అది అంతా చేసేయడము ఈ అఘోరికి ఫస్ట్ నుండి అలవాటు ఉన్న విషయమే. కాబట్టి తనని యూపీ అంటే యూపీకి పరిసర ప్రాంతాల్లో అంటే ఆ సరౌండింగ్ ప్లేసెస్లో నుండి తనని నిన్న అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అండ్ అరెస్ట్ చేసిన తర్వాత డైరెక్ట్గా అక్కడ నుండి హైదరాబాద్కి తరలించడం జరిగింది. అండ్ కదిరిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ని తరలించిన తర్వాత 14 రోజుల రిమాండ్ అయితే తనకు విధించడం జరిగింది. 14 రోజుల వరకు రిమాండ్లో ఉంచి అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి టోటల్గా ఎంక్వైరీ చేసుకునే అవకాశం ఉంటే అసలు ఆ 14 రోజులు ఎక్కడ ఉంచాలి ఏంటి అని చెప్పేసి దాని గురించి ఇంకొక డిస్కషన్ అయితే నడుస్తూ ఉండే. ఎందుకనంటే మ్యాక్సిమము మగాళ్ళుంటే జెంట్స్ని తీసుకెళ్లేసి జెంట్స్ బ్యారక్లో ఉంచడం జరుగుతుంది. అండ్ లేడీస్ ఉంటే మాత్రం లేడీస్ బ్యారక్లో ఉంచడం జరుగుతుంది. కానీ చాలా మందికి కేవలం పోలీసు వారికి మాత్రమే కాకుండా చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే స్టిల్ ఇప్పటికీ లేడీ అఘోరి అని చెప్పేసి చెప్పుకుంటుంది, అంటే లేడీనా ఓకే అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. అండ్ దాని తర్వాత మళ్ళీ అంటోంది వర్షిణిని పెళ్లి చేసుకున్నా, తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నా అంటే ఈ విషయంలో మగాడని చెప్పేసి అనుకోవాలి. ఫస్ట్ ఇన్సిడెంట్లో ఆడది, అండ్ దాని తర్వాత సెకండ్ ఇన్సిడెంట్లో వచ్చేసి మగాడని చెప్పేసి అనుకోవాలి. మళ్ళీ కొన్ని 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 సార్లు అంటుంది ట్రాన్స్జెండర్ అంటది, దాని తర్వాత మళ్ళీ కొన్నిసార్లు అంటది లెస్బియన్స్ అని చెప్పేసి, అంటే పర్టికులర్గా మేము ఆడా కాదు మగా కాదు లెస్బియన్ చెప్పేసి చెప్పుకున్న సందర్భం కూడా మనం చూసాము. కాబట్టి పర్టికులర్గా అసలు అఘోరిని ఎక్కడ ఉంచాలి, ఆడ మగ లేకపోతే ఏంటి అని చెప్పేసి దాని గురించి చాలా వరకు అయితే చర్చ నడిచిన తర్వాత తనని తీసుకెళ్లేసి మళ్ళీ మెడికల్ టెస్ట్ అయితే చేయడం జరిగింది. మెడికల్ టెస్ట్లో ఏమనంటే అసలు ఆడానా మగానా కన్ఫర్మ్ అయిన తర్వాత వాళ్ళ బ్యారక్లో ఉంచాలనే ఉద్దేశంతో అక్కడంతా డిస్కషన్ జరిగింది. జరిగిన తర్వాత ఫైనల్లీ తెలిసింది ఏంటంటే అఘోరి ఆడా కాదు మగా కాదు, ట్రాన్స్జెండర్ అని చెప్పేసి ఫైనల్లీ తెలిసిందన్నమాట. తెలిసింది కాబట్టి దాన్ని పరిగణలో తీసుకొని తనని చంచల్గూడ జైలుకి అయితే తరలించడం జరిగింది. ఇక్కడ వరకు అంతా ఓకే, not bad అని చెప్పేసి క్లియర్గా నడుస్తుందని చెప్పేసి అనుకునే సందర్భంలో ఇంకొకటి ఏంటంటే అసలు లేడీ అఘోరిని జైలుకు పంపించారు. అంటే స్టేషన్కి తీసుకెళ్లారు, దాని తర్వాత జైలుకు పంపించారు. పంపించిన తర్వాత అసలు తన తరపున ఎవరైనా లాయర్ కావాలి కదా, లాయర్ కావాలి తన గురించి వాదించడానికి ఎవరైనా కావాలన్నప్పుడు మరి వీళ్ళ దగ్గర అమౌంట్ లేదు అని చెప్పేసి ఎవరో చెప్తున్నారు. కానీ లేకపోవడం అయితే కాదు, అమౌంట్ లేకుండా ఈవిడ కారు తీసుకొని దాని తర్వాత అంతంత పెట్రోల్ పోయించుకొని కేవలం 1-2 రోజుల్లోనే 2-3 స్టేట్లు దాటేస్తుంది ఆమె. అంటే ఏ రేంజ్లో ఖర్చులు ఉంటుంది, ఏ రేంజ్లో పెట్రోలు ఫ్యూయల్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఈ రేంజ్లో ఖర్చులు అన్నీ భరించుకుంటూ తిరుగుతుంది అన్నంటే 100% తన దగ్గర అమౌంట్ లేదు అని చెప్పేసి కాదు. అయినా కానీ ఇక్కడ నా దగ్గర ఉంది, నేను లాయర్ని పెట్టుకుంటాను అని చెప్పేసి తనను చెప్పలేదు కాబట్టి కోర్టు అంటే ఆర్థికంగా ఎవరైతే అమౌంట్ లేకుండా లేదంటే లాయర్ని పెట్టుకోలేని పరిస్థితి ఏదైనా ఉంది అని చెప్పేసి కోర్టు గమనించినప్పుడు కోర్టు నుండి ఒక లాయర్ని ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అలానే అఘోరి విషయంలో కూడా జరిగిందన్నమాట. అండ్ నిన్నైతే ఒక లాయర్ని అలాట్ చేయడం అయితే జరిగింది. అండ్ భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, మరి ఈ రిమాండ్లో ఏ ఏ విషయాలు తెలుస్తాయి, దాని తర్వాత అసలు అఘోరి వర్షిణిని పెళ్లి చేసుకోవడానికి రీజన్ ఏంది, అండ్ గతంలో తను చేసినటువంటి మోసాలు కావచ్చు, లేదు అనుకుంటే ఎవరినైనా చీటింగ్ చేయడము అండ్ వాళ్ళ దగ్గర పైసలు తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ 14 డేస్లో ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇదే సందర్భంలో కూడా తనకు కేటాయించినటువంటి లాయర్ ఎవరైతే ఉన్నారో తన తరపున అంటే అఘోరి తరపున వాదించే అవకాశం కూడా ఉంది. అయితే ఇన్ని రోజుల నుండి రెండు తెలుగు రాష్ట్రాల్లో నానా రకాల చర్చలకి దారితీసినటువంటి అఘోరి ఇవాళైతే అరెస్ట్ చేయడం అంటే అరెస్ట్ అవ్వడం జరిగింది కాబట్టి మేబీ ముందు ముందు ఏం జరుగుతుందో ఒకసారి మనం కూడా చూద్దాము. అండ్ భవిష్యత్తులో ఇదే అఘోరిని అంటే ఈ అఘోరిని అడ్డం పెట్టుకొని లేదనుకుంటే తనలాగా ఎవరైనా చేయాలి, తనలాగా సొసైటీని ఏదైనా ఇబ్బంది పెట్టాలి అనుకుంటే ఏ రకంగా ఉంటుంది, అండ్ పోలీస్ వ్యవస్థ ఏ రకంగా పనిచేస్తుంది, అండ్ వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడుతున్నాయి అని చెప్పేసి అనేది కూడా ఈ అఘోరి విషయంలో బయటకు వస్తుందని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ చూస్తూనే ఉందాము భవిష్యత్తులో ఏం జరుగుతుంది, అఘోరి గురించి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా? Thank you.